మనతో పాటు కొందరు రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న అక్క చెప్పండి అక్క, ఎంత వరకు మీ పంట నష్టమైంది?
మా పంట నష్టం నాలుగు ఎకరాలు ఉందండి సుమారు. నాలుగు ఎకరాల పొలం నష్టం జరిగింది.
ఉమ్.
ప్లస్ మోటార్స్ అవన్నీ కొట్టకపోయినాయి. ఆ డీబీ మొత్తం గా మొత్తం పడిపోయినాయి, మునిగిపోయింది. మాకు ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఎంతవరకు మీరు పంట వేశారు? ఎన్ని ఎకరాలు వేశారు?
నాలుగు ఎకరాలు వేసాము, కొట్టకపోయింది.
నాలుగు ఎకరాలు కొట్టుకుపోయిందా? అంటే ప్రభుత్వం ఏదైతే ఈ వరదకు కానీ వర్షానికి పంట నష్ట పరిహారం ఇస్తా అని చెప్తుంది, ఏ- ఏం చెప్తారు వీటికి? ఇస్తా
అది ఇవ్వాలని కానీ ఎకరానికి పదివేలు ఏదో నేను ప్రకటించాను, పదివేలు అని చెప్పని అది సరిపోదండి.
ఉమ్.
మేట పెట్టింది పొలాలు, దాన్ని తిద్దడానికి కొన్ని డబ్బులు అవుతాయి.
ఉమ్.
కనీసం ఎకరానికి యాభై వేలు ఇస్తే కానీ సుమారు ఇదైద్ది. ఇది కాక తక్షణమే ఆ కరెంటు పోలు లేపి దాన్ని మొత్తం దాన్ని మళ్ళీ ఇది చేయాలి. ఆ డీబీలు కానీ ఇవన్నీ పెట్టి మళ్ళీ కరెంటు ఇది చేసుకుంటే ఈ నష్టం ఇది పోతే అది అది చేస్తే మళ్ళీ కొంత పంటను చేసుకోవచ్చు. మళ్ళీ ముందు దాని రైతులకు మాత్రం అది చేయాలంటే చాలా మోటార్లు పోయినాయి, ట్రాన్స్ఫర్లు పోయినాయి, స్తంభాలు ఇరిగిపోయినాయి. తక్షణమే ప్రభుత్వం దాన్ని చేపట్టి అది చేస్తే ముందుకు రైతులకు ఇది అయిద్ది. కొంత పొలాలు కొంత మామూలు నష్టం జరిగినాయి, కొంతేమో మేట పెట్టినాయి. ఆ పొలాలు ఎకరానికి యాభై వేలు పెట్టినా కానీ తక్కువే. కనీసం రైతుల వారికి రైతులకి నష్టపోయిన రైతులకి రేపు ప్రభుత్వం వచ్చేసి దాన్ని మన మన మినిస్టర్ గారు స్పందించి
రైతులకు అందరికీ సాయం చేయాలి, ఒక్కరికని కాదండి. రైతులంత నష్టపోయిన రైతులకి. ఇప్పుడు మాలాగా మేమెంత మాలాగా మేమెంత బాధపడుతున్నామో పక్కన రైతులు కూడా అంతే కాబట్టి అందరికి సాయం చేయగలరు.
అందరు
అది మాకు ముందు ఆ మోటార్ ముందు ఆ మోటార్లకు మాకు ఆ కరెంటు మాకు సప్లై అయ్యేటట్టుగా మాకు ఆ సాయం చేయగలరు.
ఎంఆర్ఓ గారికి వచ్చేసి వాళ్ళని ఎంఆర్ఓ గారిని ఆర్ఐ గారిని
ఆర్థిక సాయం కూడా చేయగలరని కోరుకుంటున్నాను.
మొత్తం ఖరాబ్ అయింది పొలం మొత్తం. మోటార్లు కింద పడిపోయినాయి, ట్రాన్స్ఫారం మొత్తం కింద పడిపోయినాయి, కరెంట్ స్తంభాలు అన్నీ కూలిపోయినాయి. అసలు ఘోరంగా ఉంది పరిస్థితి. ఆ ఏరియాకి పోతే, పొలంకి వెళ్ళిపోతే అసలు చూడవాలకమే లేదు.
నాలుగు ఎకరాలు వరి వేసారా?
నాలుగు ఎకరాలు వరి పొలమే. అసలు ఘోరాతి ఘోరంగా ఉందండి పొలం. అసలు ఇప్పుడు పోయి చూస్తే అసలు ఏం లేదు.
అవి చూస్తే కన్నీటిమయమవుతుందండి.
ఆ కన్నీరు భగద్వీడ్ ఏరియా, కన్నీరు గార్చడం తప్పితే రెండోదే లేదు.
భగద్వీడ్ ఏరియా అదంతా, భగద్వీడ్ ఏరియా చాలా మంది పోయినాయి.
మొహాన కళే లేదు ఆ పొలం చూస్తే, అంత ఘోరంగా ఉందండి.
ఎన్- అంటే పూర్తిగా ఎంత నష్టపోయింది పూ- ఈ ఊళ్ళో?
మొత్తం ఇప్పుడు నాలుగు ఎకరాల్లో ఒక అర ఎకరమే ఉంటదేమో కానీ మూడున్నర మొత్తం అసలు మొత్తం ఖరాబ్ అయిపోయింది.
మాదైతే నాలుగు.
ఒక అర ఎకరం మట్టుకే అటు చూడడానికి వాళ్ళకు ఉంది కానీ మిగతాది మొత్తం ఉసుకను మొత్తం కొట్టకపోయింది అంతా, ఏం లేదు పొలం అంతా.
కొంత పొలం వచ్చి మేట పెట్టింది. ఇంకా గిరిజనులు చాలా మంది అక్కడ ఉన్నారు.
ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
మొత్తం దాన్ని వాళ్ళంతా వైర్లన్నీ తీసి అది గుంజుతున్నారు. అక్కడ గిరిజనులు మొత్తం భగద్వీడు గిరిజనులు మొత్తం అక్కడే ఉన్నాయి పొలాలు వాళ్ళవి. వాళ్ళు బాగా నష్టం జరిగింది. అందరు కూడా ఆ వైర్లు చూసి ఇది చేస్తున్నారు, ఆ స్తంభాలు తీస్తున్నారు. ఆ పోయి పొలాలు చూస్తే మోటార్లు కొంతమంది మోటార్లు దొరకలేదు, వెళ్ళిపోయి పోయినాయి, స్తంభాలు ఇరిగిపోయినాయి, ఆ వైర్లు స్టార్టర్ పెట్టి అన్ని కొట్టుకుపోయినాయి. ఇది స్పందించింది మాది పాలేరు నియోజకవర్గం, మరి మా మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. అట్లాగైతే ఇక్కడికి ఆర్ఐ గారు ఎంఆర్ గారు వచ్చి వాళ్ళు స్పం చూసుకొని నష్టం జరిగిన వాళ్ళకి అందరికీ ఏమొద్దు, నష్టం జరిగిన వాళ్ళకి వాళ్ళ నష్టం పరిహారం కనీసం ఎకరాకి యాభై వేలు ఇస్తే ఇదైద్ది. అట్లాగే ఆ కరెంటు పోల్ లేపి ఆ వైర్లు అటు ఇవి చేసి ఆ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మళ్ళీ రైతులు యథావిధిగా ఉంటారు. అది మేము కోరుతున్నాం.